కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి నూట డెబ్భై ఆరు వచనములు ఆలేఫ్ యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని ధన్యులు ఆయన శాసనములను గైకొనుచు హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు ఆహా నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన నెంతమేలు నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలగనేరదు నీతిగల నీ న్యాయవిధులను నేను నేర్చుకున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించేదను నీ కట్టడలను నేను గైకొందును నన్ను బొత్తిగా విడనాడకుము బేత్ యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికియున్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనియకుము నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొనియున్నాను ఏహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు నీ కట్టడలను నాకు బోధించుము నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ నా పెదవులతో వివరించుదును సర్వసంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను నీ ఆజ్ఞలను నేను ధ్యానించేదను నీ త్రోవలను మన్నించేదను నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను నీ వాక్యమును నేను మరొక యుందును గీమెయిల్ నీ సేవకుడనైన నేను బ్రతుకున్నట్లు యెడల నీ దయారసము చూపుము నీ వాక్యమును బట్టి నేను నడుచుకొని చుందును నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము నేను భూమి మీద ఉన్నాను నీ ఆజ్ఞలను నాకు మరుగుసేయకుము నీ న్యాయవిధుల మీద నాకు ఎడతెగక ఆశ కలిగి ఉన్నది దానిచేత నా ప్రాణము క్షీణించుచున్నది గర్విస్తులను నీవు గద్దించుచున్నావు నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు నేను నీ శాసనములను అనుసరించుచున్నాను నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపు అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాటలాడుకొందరు నీ సేవకుడు నీ కట్టడాలను ధ్యానించుచుండును నీ శాసనములు నాకు సంతోషకరములు అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి దళిత్ నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది నీ వాక్యము చేత నన్ను బ్రతికింపు నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి నీ కట్టడలను నాకు బోధింపు నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము నీ ఆశ్చర్య కార్యములను నేను ధ్యానించదను వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయేను నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము కపటపు నడత నాకు దూరము చేయుము నీ ఉపదేశమును నాకు దయచేయుము సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకొని ఉన్నాను యహోవా నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను హే యహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము అప్పుడు నేను కడముట్టుకు వాటిని గైకొందును నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను దాని అందు నన్ను నడవజేయుము లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము తిప్పుము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము నీ మార్గములలో నడుచుకునుటకు నన్ను బ్రతికింపుము నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయమును పుట్టించుచున్నది నీ సేవకునికి దాన్ని స్థిరపరచుము నీ విధులు ఉత్తమములు నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు నీతిని బట్టి నన్ను బ్రతికింపుము వ్యావ్ యహోవా నీ కనికరములు నా యుద్ధకు రానిమ్ము నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరం ఇయ్యగలను ఏలే నీ మాట నమ్ముకొని ఉన్నాను నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము నీ న్యాయవేదుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును నేను నిత్యము దానిని అనుసరించుదును నేను నీ ఉపదేశములను వెదుకువాడను నిర్బంధము లేక నడుచుకొందును సిగ్గుపడక రాజులేదుట నీ శాసనములను గూడ్చి నేను మాటలాడేదను నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించేదను అవి నాకు ప్రియములు నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను నీ కట్టడలను నేను ధ్యానించదును జైఇన్ నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొనుము దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను ఉన్నాను యహోవా పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయవిధులను జ్ఞాపకము చేసుకొని నేను ఓదార్పు నొంది తిని నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది యాత్రికుడనైన నేను నా భాషలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను యహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది హేత్ యహోవా నీవే నాకు భాగము నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను కటాక్షం ముంచుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలుకొనిచున్నాను నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము నా మార్గములు నేను పరిశీలన చేసి కొంటిని నీ శాసనముల తట్టు మరలు కొంటిని నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను నీ ధర్మశాస్త్రమును నేను మరవలేదు న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను నీయందు భయభక్తులు గలవారికి నీ ఉపదేశములను అనుసరించు వారికి నేను చెలికాడను ఏహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది నీ కట్టడలను నాకు బోధింపు తేత్ ఏహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు నేను నీ ఆజ్ఞలయందు నమ్మిక ఉంచి ఉన్నాను మంచి వివేచన మంచి జ్ఞానము నాకు నేర్పుము శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిసితిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు నీ కట్టడలను నాకు బోధింపు గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును వారి హృదయము క్రువ్వు వలె మందముగా ఉన్నది నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను నేను నీ కట్టడలను నేర్చుకునున్నట్లు శ్రమనుంది ఉండుట నాకు మేలాయను వేలకులది వెండి బంగారము నాణముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు యోధ్ నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరసెను నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను నీ అందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు యహోవా నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివనియు ఎరుగుదును నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను గర్విస్తులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక నీ అందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకొని వారును నా పక్షమును ముందురుగాక నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక కాఫ్ నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను నన్ను ఎప్పుడు ఆదరించదవో అని నా కన్నులు నీవిచ్చిన కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి నేను పొగ తగులుచున్న సిద్ధ్యవలనైతిని అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు నీ సేవకుని దినములు ఎంత కొద్ది కొద్దివాయనో నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు నీ ధర్మశాస్త్రమును అనుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు నాకు సహాయము చేయుము భూమి మీద నుండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచమే తప్పెను అయితే నీ ఉపదేశములను నేను విడవకై ఉన్నాను నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ నన్ను బ్రతికింపు లామేద్ యహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది నీ విశ్వాస్యత తరతరములుండును నీవు భూమిని స్థాపించితివి అది స్థిరముగానున్నది సమస్తమును నీకు సేవ చేయుచున్నవి కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడి ఉన్నవి నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యని ఎడల నా శ్రమయందు నేను నశించి నశించియుందును నీ ఉపదేశము వలన నీవు నన్ను నేను నేనెన్నడూను వాటిని మరువను నీ ఉపదేశములను నేను వెతుకుచున్నాను నేను నీ వాడని నన్ను రక్షించుము నన్ను సంహరింపవలనని భక్తిహీనులు నా కొరకు పొంచి ఉన్నారు అయితే నేను నీ శాసనములను తలపోయిచున్నాను సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను నీ ధర్మోపదేశము అపరిమితమైనది మేం నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలగజేయుచున్నవి నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు నేను నీ వాక్యమును అనుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొని సున్నాను నేను నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను నీ వాక్యములు నా జీవకు ఎంతో మధురములు అవి నా నోటికి తేనె కంటే తీపిగా నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను తప్పు మార్గములన్నీ నాకు అసహ్యము లాయెను నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది నేను న్యాయ విధులను నేను అనుసరించదనని నేను ప్రమాణము చేసి ఉన్నాను నా మాట నెరవేర్చుదును యహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు యహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము నీ విధులను నాకు బోధింపు నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను నన్ను పట్టుకునుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగక తిరుగుటలేదు నీ శాసనములు నాకు హృదయానందకరములు అవి నాకు నిత్య స్వాస్య్యమని భావించుచున్నాను నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపర్చుకొని ఉన్నాను ఇది తుదవరకు నిల్చు నిత్య నిర్ణయము సామే ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నాకు మరుగుచోటు నా కీడము నీవే నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించేదను దుష్క్రియలు చేయువారలారా నా యుద్ధ నుండి తొలగుడి నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము నా ఆశ భంగమై నేను సిగ్గునొందక ఎందునుగాక నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసేదను నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించుదువు వారి కపటాలోచన మోసమే భూమి మీదనున్న భక్తిహీనులనందరినీ నీవు మష్టువలే లయపరచుదువు కావున నీ శాసనములు నాకు ఇష్టమై ఉన్నవి నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను అయిన్ నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను నన్ను బాధించు వారి వశమున నన్ను విడిచిపెట్టకుము మేలు కొరకు నీ సేవకునికి పూటపడుము గర్విష్ఠులు నన్ను బాధింపకై ఎందురుగాక నీ రక్షణ కొరకు నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి నీ కృపచొప్పున నీ సేవకునికి మేలు చేయుము నీ కట్టడలను నాకు బోధింపుము నేను నీ సేవకుడను నీ శాసనములను గ్రహించునట్లు నాకు జ్ఞానము కలగజేయుము జనులు నీ ధర్మశాస్త్రమును నిరార్థకము చేసి ఉన్నారు యహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము బంగారు కంటేనో అపరంజి కంటేనో నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి నీ ఉపదేశములన్నీయు యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను అబద్ధ మార్గములన్నీ నాకు అసహ్యములు పే నీ శాసనములు ఆశ్చర్యములు కావునని నేను వాటిని గైకొనుచున్నాను నీ వాక్యములు వెల్లడి అగుటతోడని వెలుగు కలుగును అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును నీ ఆజ్ఞల ఎందైనా ఎదిక వాంచచేత నేను నోరు తెరిచి ఉగర్చుచున్నాను నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము ఏ పాపమును నన్ను ఏలనీయకుము నీ ఉపదేశములను నేను అనుసరించునట్లు మనుష్యుల బలాత్కారము నుండి నన్ను విమోచింపు నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కట్టడలను నాకు బోధింపు జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుస్తున్నది సాదే యహోవా నీవు నీతిమంతుడవు నీ విధులు యథార్థములు నీతిని బట్టి పూర్ణ విశ్వాస్యతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి నా విరోధులు నీ వాక్యములు మరిసిపోదురు కావున నా ఆసక్తి నన్ను భక్షించుచున్నది నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది అది నీ సేవకునికి ప్రియమైనది నేను అల్పుడను నిరాకరింపబడిన వాడను అయినను నీ ఉపదేశములను నేను మరువను నీ నీతి శాశ్వతమైనది నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము శ్రమయు వేదనయు నన్ను ఉన్నవి అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలగజేయుచున్నవి నీ శాసనములు శాశ్వతమైన నీతిగలవి నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయుము కోఫ్ యహోవా హృదయపూర్వకముగా నేను మొరపెట్టుచున్నాను నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఇమ్ము నేను నీకు మొరపెట్టుచున్నాను నీ శాసనములు చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపు తెల్లవారకమునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునిపే తెరచుకొందును నీ కృపను బట్టి నా మొర ఆలకింపు ఏహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపు దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును తోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు ఏహోవా నీవు సమీపముగా ఉన్నావు నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి నీ శాసనములను నీవు నిత్యముగా స్థిరపరచువని నేను పూర్వము నుండి వాటి వలననే తెలుసుకొని ఉన్నాను రేష్ నేను నీ ధర్మశాస్త్రమును మరుసువాడను కాను నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపు నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపు భక్తిహీనులు నీ కట్టడలను వెతుకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగానున్నది ఏహోవా నీ కనికరములు మితిలేనివి నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు అయినను నీ న్యాయశాసనముల నుండి నేను తొలగకయున్నాను ద్రోహులను చూచి నేను అసహ్యించుకొంటిని నీవిచ్చిన మాటను వారు లక్ష్య పెట్టరు ఏహోవా చిత్తగించుము నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు నీ కృపచొప్పున నన్ను బ్రతికింపు నీ వాక్య సారాంశము సత్యము నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిల్చును షీన్ అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిల్చుచున్నది విస్తారమైన దోపుడు సొమ్ము సంపాదించిన వాణి వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను అబద్ధము నాకు అసహ్యము అది నాకు హేయము నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడుమారులు నేను నిన్ను స్థుతించుచున్నాను నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు వారు తూలి తొట్రిలుటకు కారణమేమీ లేదు యెహోవా నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను అవి నాకు అతి ప్రియములు నా మార్గములన్నీ నీ ఎదుటనున్నవి నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను తౌ యహోవా నా మొల నీ సన్నిధిని వచ్చునుగాక నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్మో నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు నా పెదవులు నీ స్తోత్రమును ఉచ్చరించును నీ ఆజ్ఞలన్నీయో న్యాయములు నీ వాక్యమును గూడ్చి నా నాలుక పాడును నేను నీ ఉపదేశములను కోరుకొని ఉన్నాను నీ చెయ్యి నాకు సహాయమగును గాక యెహోవా నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము నీవు నన్ను బ్రతికింపు నేను నిన్ను స్తుతించెదను నీ న్యాయ విధులు నాకు సహాయం లగునుగాక తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవిడిసి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకొనుము ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరుసువాడను కాను